రహస్యమైన ఒక శుభవ్రతాన్ని నాకు చెప్పండి అని ప్రార్థించింది. అని మన అందరి మేలు కోరినదై స్వామివారిని ప్రార్థించింది. అప్పుడు శివుడు, పార్వతి, నీ ఆశయాన్ని గుర్తించాను. అన్ని వ్రతాల్లోనూ ఉత్తమమైన వ్రతం శ్రీ శ్రీ వరలక్ష్మి వ్రతం. దీన్ని ఆచరిస్తే అన్ని సంపదలు శీఘ్రంగా కలుగుతాయి, అన్ని సంపదలు కలుగుతాయి, మంచి సంతానం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన వ్రతాన్ని శ్రావణ మాసముకు ముందు వచ్చే పౌర్ణమి నాడు, శుక్రవారం నాడు ఆచరించాలి. పార్వతి, ఈ వ్రతం చేసిన స్త్రీకి గొప్ప పుణ్యం దక్కుతుంది, గొప్ప పుణ్యం కలుగుతుంది అని చెప్పాడు. వెంటనే పార్వతి, నాదా, ఈ వ్రతాన్ని ఏ విధితో చేయాలి? ఈ వ్రతం ఏ ఏ దేవతలు సేవించాలి? ఈ వరలక్ష్మీదేవిని ఇంతకు ముందు ఎవరు ఆరాధించారు? ఆ తల్లి కృపకు ఎవరు పాత్రులయ్యారు అని అడిగింది. అప్పుడు శివుడు, పార్వతి, పరమ పవిత్రమైన వరలక్ష్మీ ప్రభావం చెప్తాను విను. ఒక చెబుతాను విను. సకల సంపదలకు నిలయమైన కుండినము అనే ఒక పేరు గల పట్టణం ఉంది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక పుణ్యస్త్రీ ఉండేది. ఆమె మహాపతివ్రత, భర్త సేవ, అత్తమామల సేవ చేస్తుంది, అన్ని పనులు సొంతంగా చేసుకుంటుంది. మంచి విద్యావతి, ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఇంపుగా మాట్లాడుతుంది. మంచి మనస్సు భావాలు కలది. ఆ చారుమతీ దేవికి ఒకనాడు కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, ఓ సౌభాగ్యవతి, ఇటు రమ్ము, నీకు మేలు జరుగుతుంది, వరలక్ష్మీదేవి వచ్చింది. శ్రావణ.